మాట మాంద్యము, నాలుక మాంద్యము కలిగిన వాడిగా ఉన్నాడు. ఈ విషయాన్ని మరి దేవునితో ఆయన మరి నిర్గమకాండం నాలుగో అధ్యాయము పదో వచనంలోను, నిర్గమకాండం ఆరో అధ్యాయం పన్నెండులోను, నిర్గమకాండము ఆరో అధ్యాయం ఆఖరి వచనంలో ముప్పై వచనంలో మరి ముమ్మారు దేవునికి ఆ విషయాన్ని చెప్తూ వచ్చాడు. మరి మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, లోపాన్ని చూపిస్తున్నటువంటి సాతానుతో మీరు మాట్లాడాలి. ఏమనంటే, సాతానా, ఈ లోపాన్ని కలిగిన వాడిగా నన్ను నిర్మించింది ఎవడు? నన్ను పంపిస్తున్న వాడే. కాబట్టి ఆయనకు తెలియదా నాకు ఈ లోపం ఉందని? ఆయనకు తెలిసే నన్ను పంపిస్తున్నాడు. కాబట్టి ఇది మన లోపాన్ని మనకు చూపించి మనల్ని మరి బలహీనపరుస్తున్నటువంటి సాతానుతో మనం చెప్పాల్సిన మాట ఏంటంటే, నన్ను సృష్టించిన వాడికి నా లోపం గురించి కూడా తెలుసు, ఎందుకంటే ఆయనే ఆ లోపాన్ని పెట్టాడు కాబట్టి. కాబట్టి ఆ లోపం ఉన్నా పర్వాలేదు, ఈరోజు నన్ను, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, నా పరిచర్యను, నా రక్షణను, నాకున్న సమస్తాన్ని కాపాడుకోవడానికి మరి నా బలహీనతలో నాకు చాలినంత వాడిగా ఉండి నన్ను నడిపించడానికి, నన్ను కాపాడడానికి ఆయన సమర్థుడు. రే సాతానా, నా ఎదురు నుండి వెళ్ళిపో అని యేసుక్రీస్తు ప్రభువులా మనం ధైర్యంగా చెప్పాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అలాంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు.